రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్ లో అభివృద్ధి పరంగా ఆంధ్రప్రదేశ్ ముందుకు వెళ్ళాలంటే ఏ ప్రభుత్వం రావాలని కోరుకుంటున్నారు?
జనరల్గా అయితే టీడీపీ అయితే బాగుంటుంది అనేసి అనుకుంటున్నాను.
ఎందుకంటే టీడీపీ రావాలని?
టీడీపీ అంటే చంద్రబాబు నాయుడు గారికి చాలా ఎక్కువ అనుభవం ఉంది అందరి మీద. తక్కిన వాళ్ళంటే అంత అనుభవం తక్కువ. పబ్లిక్ ఎక్కువ చంద్రబాబు నాయుడు అనుభవం బట్టి చంద్రబాబు నాయుడికే ఎక్కువ వేసే అవకాశాలు ఉన్నాయి.
డెవలప్మెంట్ అది ఎలా ఉంది సార్ ఈ నాలుగు సంవత్సరాలు టీడీపీ?
మినిమం ఆయన వరకే ఆయన చాలా వరకు బాగా చేశారు. ఎందుకంటే ఆయనకు వచ్చిన సెంట్రల్ నుంచి తక్కువ ఫండ్స్ వచ్చాయి. ఆయన ఇంకేవో మెట్రోస్ కంపెనీలు ఇవన్నీ డెవలప్మెంట్ వాటి నుంచి కొన్ని డెవలప్ చేసుకుని జీవోలు బాగా వరకు ఆయన వరకు బాగా పాస్ చేశారు. చాలా జీవోలు పాస్ చేశారు. ఆయనకున్న అనుభవం బట్టి అయితే ఆయనే బాగా చేయగలడనే అనుకుంటున్నాను. ఎందుకంటే ఆయనకి దీంట్లో చాలా దిట్ట, ఆయన ఆయన అనుభవం కూడా ఎక్కువ. ఆయనకు తెలిసిన రాజకీయ యుక్తులు యుక్తి యుక్తులు ఎవరికి తెలియదు. తర్వాత ఈ జీవోలు కానీ ఏవైనా తేవాలంటే మాత్రం ఆయన తెచ్చినట్టుగా ఎవరు తేలేరని అనుకుంటున్నాను. ఈయన ఎవరినైనా కలుపుకొని వెళ్ళగల కెపాసిటీ చంద్రబాబు నాయుడుకి ఉంది. ఎందుకంటే చంద్రబాబు నాయుడుకున్న ఓర్పు తక్కిన నాయకులకి లేదు. చంద్రబాబు నాయుడుకున్న ఇండియన్ నాయకుల్లో కూడా చంద్రబాబు నాయుడుకున్న మేధస్సు కూడా ఎవరికి లేదు. నా వ్యక్తిగత విషయం అదే. అంటే నేను రాజకీయ పరంగా చెప్పలేదు. రాజకీయాలంటే అసలు నాకు నచ్చవు. నేను ఆధ్యాత్మికలో ఉన్నాను, నాకు అసలు ఇష్టం ఉండదు రాజకీయం అంటే. మరి జనరల్గా చేయగల కెపాసిటీ ఆయనకి ఎక్కువ ఉంది. ఎందుకంటే ఆయనకి లోటుపాట్లు తెలుసు ఎక్కువ. మన ఆంధ్రప్రదేశ్ ఎన్ని లోటుపాట్లు ఉంది, ఎన్ని జీవోలు పాస్ అవ్వాలి, ఎన్ని రావాలి, అవన్నీ ఎలాగొస్తే ఎలా చేయగలం. చంద్రబాబు నాయుడు గారి కంటే ఆయన అనుభవం చాలా వరకు వీళ్ళందరి మీద అనుభవం ఎక్కువ. అంటే జనరల్గా బయటన అంటారు కదా, రవి కన్నా కవి కన్నా అనుభవి గొప్ప అని. అనుభవికున్న అనుభవి అనేది ఆయనలో చంద్రబాబు నాయుడు గారిలో నచ్చిన విషయం ఏంటంటే ఎవరెన్నన్నా ఆ ముఖం మీద స్మైల్ ఉంచుకొని వెళ్ళిపోతాడు ఆయన. చాలా వరకు ఓర్పు మీద వెళ్ళిపోతారు నవ్వుకొని. తక్కిన వాళ్ళు సీరియస్ అవుతారు. ఓర్పుకున్నోడే ఏదైనా చేయగలడని నమ్మకం. తర్వాత ఐడియల్గా మేధస్సు కూడా ఓర్పు ఉన్నోడికే మానసిక శక్తి ఎక్కువ ఉంటుంది. దానివల్ల ఎక్కువగా ఏదైతే చేయాలనుకుంటారో అదే సమర్థవంతంగా చేయగలుగుతారనే నా నమ్మకం.